నందగోపాల్ని పట్టుకున్న రాజ్ కావ్య, బయటపడ్డ అనామిక రుద్రాణి, షాక్లో ధాన్యలక్ష్మి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు నందగోపాల్ని రాజ్ కావ్య ఎలా పట్టుకున్నారు? మరి అనామిక రుద్రాణి బయటపడడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య రాజ్ ఇద్దరు కూడా గెస్ట్ హౌస్లో మాట వేసేసరికి ఇంకా రాజు నందగోపాల్ని పట్టుకుని కొడతాడు. కానీ ఈ లోపు రాజుని తోసి నందగోపాల్ కాస్త పారిపోతాడు. కావ్య రాజ్ ఇద్దరు వెనకాల వెళ్దామనుకునేసరికి పారిపోవడంతో ఇంకా రాజ్ కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేద్దామండి అని చెప్పనగానే వెంటనే ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తారు. కాల్ చేసేసరికి దొరికాడా రాజ్ అనగానే లేదు, తప్పించుకున్నాడు అనగానే మళ్ళీ మిస్ అయ్యాడా అని చెప్పనేసరికి ఏం భయపడక రాజ్, ఖచ్చితంగా ఇక్కడే ఉన్నాడు కదా, ఈరోజు కాకపోతే రేపైనా దొరుకుతాడు, మీరు ఇంటికి వెళ్ళండి, వాడు లొకేషన్ ఎక్కడుందో నేను మళ్ళీ కనుక్కుని మీకు షేర్ చేస్తాననేసరికి సరేనని ఇంకా రాజ్ కావ్య ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్గా కార్ల గురించి గొడవ జరుగుతుంది కదా, కావ్య నాకు నచ్చినట్టే చేస్తాను అని చెప్పనేసరికి అపర్ణ కూడా ఆలోచిస్తుంది. ఇంకా అలా ఆలోచించిన అపర్ణ ఆలోచించక అపర్ణ కావ్య ఏం చేసినా మన ఇంటికి గౌరవం కాపాడడం కోసమే చేస్తుంది, స్వార్థంగా ఏమీ చేయదనగాని ఆ విషయం నాకు తెలుసండి, కానీ తెలియకూడనిదేదో దాస్తున్నారని అనిపిస్తుందనగానే ఖచ్చితంగా చెప్పేదైతే చెప్తారు, దాని గురించి ఆలోచించకని చెప్పి సుభాష్ అయితే అపర్ణకు చెప్తాడు. చెప్పేసరికి కావ్య రాజ్ ఇద్దరు కూడా జస్ట్ మిస్, పట్టుకుంటే సరిపోయేది, కానీ వాడు పారిపోయాడనగానే అవును ఖచ్చితంగా దొరుకుతాడనేసరికి ఇంక ఇన్స్పెక్టర్ కాస్త రాజుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి అని చెప్పనగానే వాడి లొకేషన్ దొరికిందని చెప్పనేసరికి ఎక్కడున్నాడు వాడు అనగానే పలానా గెస్ట్ హౌస్లో తల దాచుకున్నాడు, వాడు ఫోన్ ఇంకా ఆన్లోనే ఉండడంతోనే లొకేషన్ పట్టుకున్నాము అని చెప్పనేసరికి అవునా సరే అయితే అని చెప్పి ఇంకా కావ్యరాజ్ ఇద్దరు కూడా బయటకు వస్తూ ఉండగా రుద్రాని కాస్త బయటకు వస్తుంది. ఇదేంటి అత్త ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూనే రాజు అత్త చూడు బయటికి వెళ్తున్నట్టుంది అనగాని ఏ వాటర్ కోసమో వెళ్తున్నారేమో అని చెప్పాను కానీ లేదు లేదు, నైట్ డ్రెస్లో ఉండే అత్త శారీ కట్టుకుంది అంటే నైట్ టైము ఖచ్చితంగా బయటికి వెళ్తుందనే అర్థం, చూస్తూ ఉండనేసరికి జాయిగా అటు ఇటు చూసుకుని ఎవరైనా చూస్తున్నారా లేదా అనిపించుకుని రుద్రాన్ని కాస్త బయటికి వస్తుంది. బయటికి వచ్చేసరికి ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్తుందని జాయిగా వీళ్ళు కూడా మెయిన్ డోర్ నుంచి అయితే రుద్రానికి కనిపిస్తారని కిచెన్ డోర్ నుంచి బయటకు వస్తారు కావ్యరాజు. వచ్చేసరికి రుద్రాన్ని కాస్త జాయిగా బయటకు వచ్చేసరికి ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూనే వెళ్తుంది. నడుచుకుంటూ వెళ్ళడంతో ఒక కార్ అయితే కనిపిస్తుంది. కారు కనిపించేసరికి గబగబా కారులో ఎక్కేస్తుంది. ఇంకా రాజ్ కావ్య గబగబా కిందకొచ్చి కారుని కాస్త వెనకాలే వెంబడిస్తారు. లైట్ ఆఫ్ చేసుకుని మరీ వెంబడిస్తారు. ఎందుకంటే లైట్ ఆన్ చేస్తే నెంబర్ బోర్డు కనిపిస్తుంది కదా అన్న ఉద్దేశంతో లైట్ ఆఫ్ చేసుకుని ఫాలో అవుతారు. ఫాలో అయ్యేసరికి ఇంకా ఇన్స్పెక్టర్ పెట్టిన లొకేషన్, వీళ్ళు వెళ్తున్న లొకేషన్ రెండు ఒకటే జరుగుతూ ఉంటాయి. నిజంగా ఈ లొకేషన్లోనే ఉన్నాడా అనగానే నిజం రాజు, ఇప్పటికీ అదే లొకేషన్లో కనిపిస్తుంది. వాడు ఫోన్ ఇంకా ఆన్లోనే ఉంది, అట్నుంచి ఎటూ వెళ్ళడం లేదు. బహుశా నీ నుంచి తప్పించుకుని అక్కడ తలదాచుకుని ఉండొచ్చు అని చెప్పనేసరికి సరేనని ఇంకా వెనకాలే ఫాలో అవుతారు. రుద్రాని కాస్త వీళ్ళు ఏ లొకేషన్కి వెళ్తున్నారో ఆ లొకేషన్కే వెళ్ళి ఆగేసరికి కారులోంచి కాస్త రుద్రాని దిగుతుంది. నేరుగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఎవరి గెస్ట్ హౌస్ అనగానే ఇది సామంత్ గెస్ట్ హౌస్ అని చెప్పనేసరికి సామంత్ గెస్ట్ హౌసా? సామంత్ గెస్ట్ హౌస్ దగ్గరికి మీ అత్తక పనేంటి? పైగా నందగోపాలు లొకేషన్ కూడా ఇక్కడే చూపించడం ఏంటి అనుకుంటూనే చాటుగా ఉండి చూసేసరికి సామంతు, అనామిక, రుద్రాని, నందగోపాల్ వీళ్ళ నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. జస్ట్ మిస్ అండి, రాజుకు దొరికేశాను అనుకున్నాను ఆల్మోస్ట్ అని చెప్పనేసరికి అసలు నువ్వు అక్కడ ఉన్నావన్న విషయం రాజుకి ఎలా తెలుసు అనగానే అదే నాకు తెలియదు అనగానే నువ్వేదో చేసుంటావు అని చెప్పనేసరికి నేనేం చేశాను, నా గర్ల్ ఫ్రెండ్ని తీసుకురావడానికి బయటికి వెళ్ళాను అనగానే అయితే అప్పుడే రాజ్ పసిగట్టుంటాడు, నీకన్నా ముందు నీ వెనకాల ఫాలో అవ్వో లేక నీకన్నా ముందో అక్కడికి వచ్చుండొచ్చు, ఏదో రకంగా తెలుసుకుని అయితే వచ్చాడనగానే మొత్తానికైతే తప్పించుకొచ్చాను కదా అనేసరికి సరే కొన్ని రోజులు ఇక్కడే ఉండు, కొన్ని రోజులు ఇక్కడే ఉంటే ఈ ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత నీకొచ్చే డబ్బుల్లో ఎవరి వాటా వాళ్ళు పంచుకుని నువ్వు కాస్త ఫారిన్ వెళ్ళిపోదువుగాననేసరికి నాకు ఎక్కువ వాటా ఇవ్వాలి అని చెప్పి నందగోపాల్ అనగానే నాకు 30%, తనకు 30%, నీకు 40% సరిపోతుందనగానే ఓకే ఓకే అని చెప్పి నందగోపాల్ నలుగురు మాట్లాడుకుంటారు. ఏంటి ఇంత అర్ధరాత్రి మీటింగ్ పెట్టారనగానే నందగోపాల్ గురించి మాట్లాడదామని పిలిచాననేసరికి పగలు రావడానికి అవకాశం కూడా ఉండట్లేదు, ఎందుకంటే కావ్య కార్లు అన్నీ తీసేసుకుంది కదా, ఆ షేర్ ఆటోలో రావాలంటే ఇరిటేషన్గా ఉందని చెప్పనేసరికి సరే సరే ఇది చెప్పడానికైనా అదేదో ఫోన్లోనే చెప్పొచ్చు కనగా అనగానే ఏమో ఫోన్లో ట్యాపింగ్ చేస్తే దొరికిపోతాం కదా అని మెసేజ్ చేసి రమ్మని చెప్పాననేసరికి సరే ఇంట్లో నేను కనిపించకపోతే మళ్ళీ ఎవరికైనా అనుమానం వస్తుంది, నేను వెళ్తాను అని చెప్పి రుద్రాని కాస్త బయలుదేరిపోతుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా అక్కడే ఉంటారు. వీళ్ళ నలుగురు మాట్లాడుకున్నదంతా కూడా రాజ్ కావ్య వీడియో తీస్తారు. వీడియో తీసేసరికి ఇంకా చాటుగా ఉంటారు. ఇంకా సామంతు, అనామిక వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా వీడొక్కడే రిలాక్స్గా లోపలికి వెళ్ళి ఇంకా నా గెస్ట్ హౌస్లో ఉందామనుకున్నాను, ఇది నా గెస్ట్ హౌస్ లాంటిదే, ఎక్కడైనా సంతోషంగా ఒక్కడిని ఉండడం మంచిది, ఎవరిని పిలవకుండా ఉంటేనే మంచిదేమో, లేదంటే ఆ రాజు దాని ద్వారైనా సరే లిల్లీ ద్వారైనా సరే నన్ను పట్టుకున్నా పట్టుకుంటాడు. ఒక 100 రోజులు ఓపిక పట్టుంటే ఆ తర్వాత మేము ఫారెన్ వెళ్ళిపోయి బాగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని లోపలికి వెళ్ళిపోయి నిద్రపోతాడు. నిద్రపోయేసరికి అనామిక వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాణి కాస్త ఇంటికి వెళ్ళిపోతుంది. రాజ్ కావ్య కారు ఇంటి దగ్గర లేదని చూసుకోరు, ఎవరైనా చూస్తున్నారా లేదా అన్న టెన్షన్లోనే లోపలికి వెళ్ళిపోతుంది. కానీ కారు బయట లేదు అన్నది కూడా చూసుకోదు రుద్రాణి అయితే. ఇంకా లోపలికి వెళ్ళిపోయి రిలాక్స్గా పడుకున్న నందగోపాల్ దగ్గరికి కాస్త వెళ్ళి భుజం మీద చేవేసి తట్టేసరికి ఒక్కసారిగా నందగోపాలు కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా రాజకావ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడికి మేము ఎలా వచ్చామా అనుకుంటున్నావా? వస్తాం, నీ వెనక ఎవరున్నారో తెలుసు, నువ్వు ఇదంతా చేయడానికి కారణం ఎవరో తెలుసు, అంతా తెలుసు అనగానే ఎవరున్నారు, ఎవరూ లేరు నా వెనక అనగానే ఓహో ఎవరూ లేరా అంటూ ఇంకా రాజు అనేసరికి రాజు ఒక అడుగు ముందుకేసేసరికి ఒక్క నిమిషం మీరుండండి అంటూ కావ్య కాస్త తన చెంగును దోపుకుని ఆ చెంప ఈ చెంప వాయగొట్టడంతో అమ్మ బాబోయ్, రాజు కొట్టినప్పుడే దెబ్బ తగలేదు, నువ్వు కొడుతుంటే మాత్రం చాలా గట్టిగా తగులుతుంది అనగానే మట్టి పిసికిన చేతులు మరి గట్టిగానే ఉంటుంది, నా పట్టు నుంచి తప్పించుకుని పారిపో అని చెప్పనేసరికి ఎక్కడికి పారిపోతాడు, ఎక్కడికి పారిపోలేడు. చెప్పుప్పుడు నిన్ను ఇదంతా చేయమని ఎవరు చెప్పారు, ఈ ఫ్రాడ్ చేస్తే ఎవరికి ఎంత పర్సంటేజ్ వస్తుంది చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి చెప్తాను చెప్తాననేసరికి ఈ లోపు ఇన్స్పెక్టర్ కాస్త వస్తాడు. ఏంట్రాస్ దొరికేశాడు అనగానే దొరికేశాడు, వీడి వెనక ఉన్న వాళ్ళ విషయాలు కూడా బయటకు వస్తాయి, మన దగ్గర ఆల్రెడీ ప్రూఫ్ ఉంది, కానీ వీడి నోటి వెంట వింటేనే కదా అసలు మజా ఉంటుందని చెప్పినసరికి ఎవడ్రాని వెనక ఉన్నది అనగానే రుద్రాని అనామిక సామంత్ అనేసరికి వావ్ సూపర్, మొత్తం అందరూ ఫ్రాడ్లే కదా, ఓ ఫ్రాడ్లు ఫ్రాడ్లు కలిస్తేనే కదా ఫ్రాడ్ చేయగలరు, మరి దీనికి సంబంధించిన సాక్ష్యం ఏమైనా ఉందా రాజు అనగానే వీడున్నాడు కదా, వీడు సరిపోకపోతే వీళ్ళ నలుగురు వాటాలు వేసుకుంటున్నారు 100 కోట్లని, రుద్రాణి గారికి అనామికకు 30-30% అంట, ఈయన గారికి 40% అంట, వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మేము అప్పు తీర్చాలి, వీళ్ళు మాత్రం వాటాలు పంచుకుంటున్నారు, తీసుకువెళ్ళండి ఇన్ని అని చెప్పనేసరికి ఇంకా అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిపోవడంతో రాజ్ కావ్య ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ దగ్గరున్న వీడియో ప్రూఫ్ను కూడా రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇన్స్పెక్టర్కి ఇచ్చేసరికి మరుసటి రోజు ఉదయాన్నే అనామికను సామంత్ను అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్తారు. రుద్రాణి కోసం ఇంటికి వచ్చేసరికి ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అనగానే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికే మేడం అని చెప్పాను కానీ నేనేం తప్పు చేశాను అనగానే, మీరు అర్ధరాత్రులు ఎక్కడికి వెళ్తున్నారో, ఎవరితో ఎలాంటి మంతనాలు చేస్తున్నారో, ఎవరితో ఎలాంటి పర్సంటేజ్లు మాట్లాడుకుంటున్నారో అంతా ఈ వీడియోలో ఉంది, చూస్తారా మేడం అని చెప్పనేసరికి వీడియోనా ఏంటి ఇన్స్పెక్టర్ అది అని చెప్పాను కానీ చూడండి అంటూ వీడియోని చూపించేసరికి వీడు నందగోపాల్ కదా అని చెప్పాను కానీ అవును డాడ్ నందగోపాలే, మనకు 100 కోట్లు లాస్ చేసింది వీడే, కావ్య ఇలా మాట్లాడడానికి కారణం వీడే, 100 కోట్ల అప్పుని తీర్చాలన్న ఉద్దేశంతోనే మేము ఇలా చేస్తున్నాము. నిజానికి 100 కోట్లు అప్పు జరగడానికి, 100 కోట్లు వాడు ఫ్రాడ్ చేయడానికి కారణం ఈ రుద్రాణి అత్తయ్య, అనామిక, ఇంకా సామంతు, నందగోపాలు వీళ్ళ నలుగురు కలిసే ఈ ఫ్రాడ్ చేశారనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కావ్య ఏంటి నువ్వు అనేది అని చెప్పాను కానీ అవునత్తయ్య నేను ఇంత కర్కశంగా మాట్లాడడానికి కారణం ఇదే. ఎందుకంటే తాతయ్య గారు షూరిటీ కింద సంతకం పెట్టింది మిస్యూజ్ చేసి రుద్రాణి గారే ఇక్కడ విషయాలు అక్కడికి చేర్చి నందగోపాల్, అనామిక, సామంతతో కలిసి ఇంత పెద్ద స్కెచ్ చేశారు. ఎలాగా ఆస్తిలో ఆవిడికి వాటా రావడం లేదని ఈ ఫ్రాడ్ పనిచేసి 30 కోట్లు తీసేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని మనల్ని కష్టాల పాలు చెయ్యాలన్న ఉద్దేశంతో ఇదంతా చేశారని చెప్పనేసరికి రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది అపర్ణ. తీసుకువెళ్ళండి అనగానే వదిన వదిన నన్ను క్షమించు వదిన అనగానే చిచ్చి నువ్వు నన్ను క్షమాపణ అడుగుతున్నావా, పైగా వదినని పిలుస్తున్నావా, నీలాంటి తిన్నింటి వాసాలు లెక్క పెట్టేది నన్ను వదినని పిలిస్తే నాకు అసహ్యంగా ఉంటుంది, తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్ అనేసరికి వస్తారా మేడం లాక్కుని వెళ్ళమంటారని చెప్పాను కానీ నేనే వస్తాను అనేసరికి పదండి పదండి మీకు సంబంధించిన వాళ్ళు ఇంకా అక్కడ ముగ్గురున్నారు అనేసరికి ముగ్గురు అనగానే అనామిక సామంత్ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, నందగోపాల్ కూడా అక్కడే ఉన్నాడు. పదండి నలుగురు కూడా వాటాలు వేసుకుందరు కానీ అక్కడికి వెళ్ళి షేర్లు మాట్లాడుకోండి, మీకు ఎంత షేర్ కావాలో అంత షేర్ మాట్లాడుకోండి అంటూ కావ్య అనేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఇదేంటిది ఇంతలాగా అడ్డంగా దొరికిపోయామేంటి అనుకుంటూ రుద్రాని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి టెన్షన్ పడుతున్నారా రుద్రాని గారు? ఏం టెన్షన్ పడకండి, అంతా జైల్లో కూర్చుని మంతనాలు చేసుకోండి, మంతనాలు వాటాలు ప్లాన్స్ వేసుకోండి, వెళ్ళండి వెళ్ళండి అనేసరికి ఇన్స్పెక్టర్ కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే నందగోపాల్ దొరకాలని, నందగోపాల్ వెనకాల అనామిక, రుద్రాని, సామంత్ ఉన్నారన్న విషయాన్ని రాజ్ కావ్య బయట పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.